హలో అండి, అందరికీ నమస్కారం. ఈ ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయి పేరు నవ్య అండి. నవ్య గారి వయసు వచ్చేసి 35 ఇయర్స్ ఉంటారు. వెయిట్ వచ్చేసి 60 kgs ఉంటారు. హైట్ వచ్చేసి 5.6 ఉంటారండి. కలర్ వచ్చేసి ఫుల్ వైట్గా ఉంటారు. చూడడానికి చాలా చాలా అందంగా ఉంటారండి. నవ్య గారు మహారాష్ట్రలో ఉంటానని చెప్పారు. తను ఎంబీబీఎస్ డాక్టర్గా చేస్తున్నాను అని చెప్తున్నారండి. నెలకి 1,20,000 వరకు సంపాదిస్తారంట. తనకు పెళ్ళై 3 సంవత్సరాలు అవుతుందని చెప్తూ ఉన్నారండి. తనకు పెళ్ళైన సంవత్సరం తర్వాత తన హస్బెండ్ తనని వదిలేసి వెళ్ళిపోయారంట. అప్పటి నుంచి తను తన తల్లిదండ్రులతో కలిసి తన ఉద్యోగం చూసుకుంటూ ఉంటున్నాను అని చెప్తూ ఉన్నారండి. తన తల్లిదండ్రులు కూడా తనకి రెండో మ్యారేజ్ చేయడానికి చూస్తూ ఉన్నారు అని చెప్తూ ఉన్నారు. తను ఎక్కడ చూసినా కూడా ఎక్కువ వయసు ఉన్నవారు వస్తున్నారు అని చెప్తూ ఉన్నారండి. తనని చేసుకునే అబ్బాయికి 70 లక్షల వరకు కట్నం కూడా ఇస్తాను అంటున్నారు. తనకి ఎలాంటి డబ్బు కొరత లేదని చెప్తున్నారండి. తనకి ఇంకా పిల్లలు కూడా కాలేదని చెప్తున్నారు. కాబట్టి దయచేసి ఈ వీడియోని చూసిన వారు రెండో సంబంధం కోసం ఎదురు చూసే ఎవరైనా మంచి అబ్బాయి ఉన్నట్లయితే వెంటనే ఈ వీడియోని సెండ్ చేయండి. తనకి ఎలాంటి క్యాస్ట్ ఫీలింగ్ లేదని చెప్తున్నారు. తనని చేసుకునే అబ్బాయికి ఆస్తులేమి లేకపోయినా తను చూసుకుంటాను అని చెప్తున్నారు. కాబట్టి దయచేసి ఈ వీడియోని చూసిన వారు రెండో సంబంధం కోసం ఎదురు చూసేవారు ఎవరైనా మీ బంధువులలో కానీ స్నేహితులలో కానీ ఎవరైనా మంచి అబ్బాయి ఉన్నట్లయితే వెంటనే వీడియోని సెండ్ చేయగలరని కోరుతూ ఉన్నారు. మరెన్నో మంచి మంచి మ్యాచెస్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.